సేవ చేసేది ఎవరు అంటే ప్రభుత్వానికి మన వర్కర్సే, మన ఎంప్లాయీసే. గతంలో ప్రభుత్వాలు హామీని నెరవేర్చేసి ప్రజలు పథకాలే మాకు కావాలి, ప్రభుత్వ ఉద్యోగులను మేము పట్టించుకోమని చెప్పినటువంటి వాళ్ళకందరికీ కూడా ఏ పరిస్థితి కట్టిందో ప్రభుత్వానికి మీరందరూ కూడా చూసింటారు. అట్లాంటి పరిస్థితి ఇంకొకసారి రాకుండా ఉండాలంటే ఈ వర్క్ కాంట్రాక్టు, ఈ డైలీ వేజెస్, ఈ ఆప్కాస్, ఈ సిస్టమ్స్ అంతా తీసేసి అందరినీ ఒకే పద్ధతిలో ఒకే విధంగా తీసుకొచ్చి అందరినీ ఒకే రకమైనటువంటి న్యాయమైనటువంటి జీతాన్ని ఇవ్వాలని చెప్పనేసి మన వాళ్ళందరూ కూడా డిమాండ్ చేయడం, దానికోసమే ఈ మీటింగ్ కూడా పెట్టడం. ఒక చిన్న సామెత చెప్తాను. ఒక కర్ర ఉంటే ఎవరైనా ఈజీగా ఇంచేస్తారు ఒక కట్టెపుల్లని. అదే అన్ని కట్టెపుల్లని కలిపి ఒక మోపులాగా కట్టి వించమంటే దాన్ని ఎంతమంది బలంతో వచ్చినా దాన్ని ఇంచలేరు. అదే విధంగా మనందరం కూడా ఒకటిగా అయ్యి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ గట్టిగా నిలేస్తే, మన సార్ చెప్పినట్టు ఒరిస్సాలో ఏ విధంగా అయితే 1,00,000 మందిని రెగ్యులర్ చేశారో అదే విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 3,85,000 మంది outsourcing, work contract, daily wages, APCOS అన్ని ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలని చెప్పి ఒక్కసారిగా రోడ్డు పైకి వస్తే అందరం కూడా రెగ్యులర్ అవుతామని చెప్పి గట్టిగా నమ్మకంగా నేను చెప్తున్నాను. దానికి మనందరం కూడా కలిసి కట్టుకుండాలి. మనకు మనకి మనస్పర్ధలు, వాళ్ళు వర్క్ కాంట్రాక్ట్ వాళ్ళు కదా, వాళ్ళ దగ్గర మనమేది పోయేది, వాళ్ళు ఆప్కాస్ వాళ్ళు కదా, వాళ్ళతో మనమేది చేరేది, వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు కదా, వాళ్ళతో మనమేది ఉండేది, వాళ్ళ టైం స్కేల్ వాళ్ళు కదా, వాళ్ళతో మనమేది ఉండేది, ఇవన్నీ కూడా ఉండకూడదు. ఇంక నుంచి ఒకే ఒకటి ఉండాలి. అది ఏదైనా సరే ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగి, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాన్ ఉద్యోగి, ఈ రెండు పద్ధతులనే చేయాలి. ఇది ఎందుకు కాకపోతుందంటే, మొన్న మీరు ఒకటి చూశారు కదా, మన మెడికల్ స్టూడెంట్ ఒక అమ్మాయిని పశ్చిమ బెంగాల్లో చంపేశారు. అతి అతి దారుణంగా చంపేశారు. మొత్తం మెడికల్ స్టూడెంట్స్ అంతా కూడా దేశవ్యాప్తంగా, ఒక్క ఊర్లో కాదు, ఒక పశ్చిమ బెంగాల్లోనే కాదు, పశ్చిమ బెంగాల్ ఎక్కడ ఉంది? ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉండే మెడికల్ అందరూ, పశ్చిమ బెంగాల్లో ఉండే మెడికల్ అందరూ కూడా రోడ్లు పైకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసి దేశాన్ని అట్టే దిగ్బంధం చేసిన దానివల్ల ఇప్పుడు వరకు సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ కేసుని ఒక కొలిక్కి తీసుకొచ్చారు. ఆ కేసులో చాలా మంది పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. ఏమి కానీయకుండా చేస్తే కూడా ఇవన్నీ కూడా కాదు అని చెప్పి అందరూ ఏకమయ్యే కొందికి ఆ కేసులో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడానికి వచ్చారు. అది ఎందుకు జరిగింది, ఇది కూడా ఎందుకు జరగదు? 20 ఏళ్లుగా మనం ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నాం, చాలీ చాలనేటువంటి జీతాలు అయినా మనం పనిచేస్తున్నాం. అదే మనం ఒక ప్రైవేటు సంస్థలను బయట పోయి పనిచేసుకుంటే ఈ 10,000, 7,000, 8,000, 9,000 మనం సంపాదించుకోలేమా? ఏ రోజుటికైనా మనకు రెగ్యులర్ అవుతుందేమో, కనీసం టైం స్కేల్ అన్నా చేస్తారామో, మనకు వచ్చే తరం మన పిల్లలైనా సరే మనల్ని బాగుపడతారనే ఉద్దేశంతో మనం ఈ చాలీ చాలని జీతాలు తీసుకొని మనం ఈ యొక్క సంస్థలో అన్ని కూడా పనిచేస్తున్నాం. అయినా ఈ ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ ఎవరు మన గురించి పట్టించుకోలే. మనం ఏంటంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఆయన దగ్గర పోతే ఏదైనా అవుతుందేమో, ఈయన దగ్గర పోతే ఏదైనా అవుతుందేమో, కన్నా చేస్తారేమో, అంటే ఏమని జీతం అన్నా పెరుగుతుందేమో అని చెప్పి ఆశతో వాళ్ళందరూ కూడా మన వర్కింగ్ లో ఉన్నారు. రిటైర్మెంట్ స్టేజ్ దగ్గరికి వచ్చేస్తుంది, వయసు అయిపోతుంది, బయట పోతే ఉద్యోగాలు రావు.
దీన్ని నమ్ముకొని పనిచేస్తున్నాం, యూనివర్సిటీలు నమ్ముకొని పనిచేస్తున్నారు, ఎర్రటి ఎండలో పనిచేస్తున్నారు, అయినా జీతాలు పెరగడం లేదు, చాలీ చాలని జీతాలు వస్తున్నాయి. రెగ్యులర్ అవుతేనా జీతాలు పెరుగుతాయి. రెగ్యులర్ అడిగినా, టైం స్కేల్ అడిగినా, ఆప్కాస్ అడిగినా మన లక్ష్యం ఏంటంటే జీతాలు పెరగాలి. జీతం పెరిగిందంటేనే మనకు కొంచెం మన కుటుంబాలు నడుస్తాయనే ఉద్దేశంతోనే మనమందరం కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణ సాధించుకున్నారా లేదా? ఎట్ట సాధించుకున్నారు? కేసీఆర్ ఒకటే చేసుకున్నాడా? వాడు ముక్కోడు, బక్కపచ్చనోడు, ఎందుకు పనికిరానోడు తెలంగాణ సాధించాడు. కానా కాదా? ఒకసారి మీరు ఆలోచించండి. వాడు ఒకటిగా తెలంగాణ సాధించింది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక్కసారిగా రోడ్ల పైకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసి, పోరాటాలు చేసి ఆత్మాహుతి చేసుకుంటేనే తెలంగాణ వచ్చింది. అవునా కాదా అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అసలు సమస్య పరిష్కారం కాదు, సపరేట్ తెలంగాణ రాదు అన్న చోట ఆ ముక్కోడు నాయకత్వం వహించి మొత్తం తెలంగాణ సాధించి పెట్టాడు. అదేవిధంగా ఈ అవుట్ సోర్సింగ్, ఆప్కాస్, వర్క్ కాంట్రాక్ట్ మనమందరం ఒకటై పెద్ద ఎత్తున తిరుపతిలో ఉండడం కాదు, రాష్ట్రంలో ఉండే వాళ్ళందరూ ఏకం చేసి పోరాటం కానీ స్టార్ట్ చేస్తే ఎందుకు రెగ్యులర్ కాదు అనేది ఆ విషయాన్ని మనందరం కూడా తేల్చేయాల్సిన అవసరం ఎంతైనా ముందుంటుంది. కాబట్టి మనందరం కూడా ఒకటి అవ్వాలి, పోరాటాన్ని నడపాలి. రెగ్యులర్ అయ్యేంత వరకు కూడా మనం వదలకుండా ఈ యొక్క సమస్యని పరిష్కరించుకోవాలి. ఈరోజు మన దశల వారీగా చెప్పారు. మన నాగేశ్వరరావు గారు చెప్పిన ప్రకారం ఒక్కసారిగా రేపు ముట్టడి చేయాలి మన కలెక్టరేట్ని, అదేవిధంగా మన రాష్ట్రంలో అసెంబ్లీని, ఢిల్లీలో ఎర్రకోటను కూడా ముట్టడి చేసే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా దేశవ్యాప్తంగా కదలిక వస్తే మనం అందరూ రెగ్యులర్ చేస్తారనే ఉద్దేశంతోనే ఈ చిన్న సదస్సు పెట్టాము. ఈ సదస్సులో మీరందరూ కూడా, ఇప్పుడు మేము ఒక నలుగురు ఐదు మంది ప్రయత్నం చేస్తే ఇంతమంది వచ్చారు. మీరందరూ కూడా ఒక ప్రయత్నం చేయాలి. మీరందరూ మనతోటి ఉన్నారు కదా, మీరు కూడా రండి, ఒకరికొకరు తోడు చెప్పుకొని, ఒకరికొకరు మాట్లాడుకొని, ఒకరికొకరు పిలుచుకొని అందరూ ఒకటై కొన్ని వేల మంది రోడ్ల పైకి వచ్చేస్తే ఎందుకు ఈ ప్రభుత్వాలు దిగిరావు అనే ఆ విషయాన్ని మనం తేల్చాల్సి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నుంచి 30వ తారీఖు వరకు మనం ఒకరికొకరు చెప్పుకుందాం, మనం పోరాటం చేద్దాం, మన జీతాలు పెంచుకుందాం, మన అందరం కూడా ఒకే గడ్డి కిందకి కనీసం టైం స్కేల్ అవడంత వరకు కూడా పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి అధ్యక్ష వర్గానికి కూడా ప్రత్యక్ష ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఎక్కువగానే ఉండిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఒక తరువు మన హృదయాలు తట్టి విమర్శ చేసుకోవాలి. ఎందుకంటే మన బ్రతుకులు ఇంత దీనావస్థలో ఉండడానికి కారణం ఎవరంటే 1900 చట్టాలు కూడా ఇప్పటి వరకు కూడా మనం అమలు చేసుకునే పరిస్థితులు లేము. ఎందుకంటే దీనికి మీ అంతరాత్మ ఉన్న హృదయాన్ని తట్టి లేపాలి. ఎందుకంటే మనం ఎన్నో డిగ్రీలు చేసి ఎన్నో గొప్ప చదువులు చదివి మనకు తెలివితేటలు ఎక్కువ ఉన్నాయని మనకు మనమే చెప్పుకుంటాం. ఆ తెలివితేటలు ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ దాంట్లో ఏమైనాయి? మనం అనుకుంటే ఒక ప్రభుత్వాన్ని 3 లక్షల మంది, ఇప్పుడు ఇంతకుముందు ఏవి నాగేశ్వరరావు సార్ అన్నాడు 3 లక్షల మంది అని ఫ్యామిలీస్ వస్తే కాదు, కనీసం 3 లక్షల మందిలో కనీసం 1 లక్ష మంది వచ్చి సెక్రటరియట్ కాడ కూర్చుంటే ఆ రోజు ఎందుకు కాదో చూడొచ్చు కదా, వాళ్ళు మనం తెలుసుకోవచ్చు కదా. అది ఎందుకు చేయట్లేదు మనం అనేది ఒకసారి మనకు మనమే ఆత్మవిమర్శ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా మన భారతదేశం 100 సంవత్సరాలు పట్టింది స్వతంత్రం రావడానికి. మన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు స్వతంత్రం రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో మనకే అర్థం కావట్లే. అదేవిధంగా సంఘం ఏదైనా పిలుపునిస్తే నీ జాతి విమోచన కేసు ఉద్యమంలో నష్టపోతున్న నువ్వే రాకపోతే ఇంకెవరో వచ్చి ఏమో చేస్తారనుకుంటే అది నీ భ్రమ మాత్రమే. ఇక ఇక్కడ వచ్చి ఎవరో ఏమీ చేయరు. వాళ్ళు వస్తారు, ఏదైనా మన సపోర్ట్ ఉంటేనే వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. కానీ వాళ్ళు వచ్చి ఏదో చేస్తారంటే మన సపోర్ట్ లేకపోతే వాళ్ళు మాత్రం వచ్చి ఏం చేయగలుగుతారు? మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఈ బానిసత్వం పోవాలంటే తెగింపు కలిగిన వీరులు, వీరనారులు ఎంతమంది లేడీ బాయ్స్ కంటే లేడీస్ ఎక్కువ వచ్చినట్టున్నారు ఇక్కడ. వీరనారులు ఎంతమంది సుభాష్ వీరనారులు కదిలి రావాలి. సుభాష్ చంద్ర మాటలు గుర్తించుకోవాలి. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ ఒకే మాట అన్నాడు, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వేచ్ఛని ఇస్తాను అని. ఆ బ్రిటిష్ అధికారులు తరిమి కొట్టిన సంఘటనలు స్మరించుకోవాలి. భగత్ సింగ్ కూడా ఒక ఉదాహరణ. భగత్ సింగ్ నా భారతదేశం కోసం 20 సంవత్సరాలు ఉరికంబం ఎక్కి వీరమరణం పొందాడు. ఆ రోజు ఆ తల్లి ఏడ్చిన కారణం ఏమంటే, ఆ రోజు ఒకే వాళ్ళ కొడుకు చనిపోయాడు అని ఉరికంబం ఎక్కారు. నాకు ఇంకొక కొడుకు ఉంటే నేను కూడా నా దేశం కోసం నేను పంపిస్తానని ఆ రోజు ఆ తల్లి ఏడ్చింది. కానీ మనలో ఆ స్ఫూర్తి ఎంతమందికి ఉందనేసి నేను ఒక తడవ మనలో మనం ఆత్మవిమర్శ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఈ రోజు వచ్చారు, ఈ రోజు వచ్చిన వాళ్ళు ఆ రోజు ధర్నా కనీసం ఒక 10 మందిని పిలుచుకొని వస్తే ఆ రోజు మన ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు, ఒక్కొక్కరు ఒక్కొక్క 10 మందిని. కానీ ఈ రోజు ఆ రోజు నాకైతే మాత్రం నమ్మకంలా ఈ రోజు వచ్చి ఆ రోజు వస్తారని. అది మనలో మనం ఆత్మవిమర్శ చేసుకోకపోతే కానీ మనం బాగుపడలేము. ఎప్పుడు ఇదే విధంగా ఉంటుంది మన బతుకులు, మనము ఇంకా లైఫ్లో ఇది. అదేవిధంగా మన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎందరో చనిపోయారు. దానికి నాకు ఉద్యోగి చనిపోతే కుటుంబం వదిలేసింది, మన తోటి ఉద్యోగుల్లో మానవత్వం పూర్తిగా నశించిపోయింది. నీ సహోద్యోగిని నువ్వే పట్టించుకోకపోతే నువ్వు చనిపోయినట్టుతో సమానం. నా దృష్టిలో అయితే నువ్వు చనిపోయినట్టు. నీ సహోద్యోగి నువ్వు చనిపోయినప్పుడు నువ్వే పట్టించుకోకపోతే నువ్వు చనిపోయినట్టే లెక్క అనేసి నా దృష్టిలో సమానం. ఇంకా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వచ్చే కాడికి మన దరిద్రం దౌర్భాగ్యం పోవాలన్నా, మన ఇది పోవాలన్నా పోరాటమే సరైన. ఏ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ అనేది కాదు, పోరాడితేనే వస్తుంది. గవర్నమెంట్ ఏదున్నా పోరాటం అనేది ముఖ్య మార్గం.
మొదట మనం ప్రస్తుతం ఉద్యమాలకు సన్నద్ధం కావాలని కోరుకుంటూ జై భారత్, జై భారత్ మాతాకి జై, జై సిఐటియు.
30వ తారీఖున పెద్ద ఎత్తున అందరూ కూడా రావాలని మన ఆ సమావేశంలో ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ మీరు విన్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మన సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనము గమనిస్తున్నాము, ప్రతి ఒక్క ఎంప్లాయీస్ కూడా చాలీ చాలని జీతాలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు చూస్తున్నటువంటి ధరలు కూడా విపరీతంగా పెరిగినాయి. నిత్యావసర వస్తువులు కావచ్చు, ఇంకా వివిధ వివిధ రకాలటువంటి అన్నింటినీ కూడా మనం చూస్తున్నాం. కాకపోతే ఏమంటే మనం అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి మనం ఒక తాటిపైన నిలిచి మన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా మనం ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా కాంట్రాక్టు, అవుట్సోర్సింగు అనే భేదం లేదు, అన్ని సమయాభావం లేదు. కాబట్టి ఒక రెండు విషయాలు ముగిస్తున్నాను. మేము రుయా హాస్పిటల్ తరఫున కనీసం ఈరోజు ఇక్కడికి 25 మంది దాకా వచ్చాము. 30వ తారీఖు కూడా ఇంకా అత్యధిక స్థాయిలో కూడా వస్తాము. మిగతా సంఘాల తరఫున కూడా ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. సిఐటి ఆధ్వర్యంలో ఇదొక మంచి అవకాశం అని మనమంతా కూడా భావించాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి మనకు రావాల్సినటువంటి హక్కు కోసం మన వంతున సిఐటి ప్లాట్ఫామ్గా కొట్లాడదాం, పోట్లాడదాం, మనం సాధిద్దాం అని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 30వ తారీఖున జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మనం పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వస్తే ఖచ్చితంగా దానికి ఫలితం ఉంటుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పు తీరుతాయని చెప్పి మనమంతా కూడా భావించి రేపు జరుగుతున్నటువంటి 30వ తారీఖున జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అట్లే మా ఎలక్ట్రిసిటీ నుంచి ఈరోజు ఓ 15 మంది ఈ యొక్క సభకు రావడం జరిగింది. రేపు 30వ తారీఖున దాదాపుగా ఒక 100 మంది వరకు వచ్చేటట్టు ఈ జిల్లా నుంచి నేను ప్రయత్నిస్తానని చెప్పి, ఈ కార్యక్రమాన్ని పెద్దగా చేస్తే మనకు ఫలితం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి వందనాలు.
వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. మా తరపున నుంచి మాకు 6 ప్యాకేజ్, 6 ప్యాకేజీలు ఉన్నాయి. ప్యాకేజీకి 100 మంది పరంగా 500 మందిని మేము ఈ సమ్మెకి తీసుకురావడం జరుగుతుందని కూడా మేము అందరం కూడా చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
క్రియేట్ చేసింది కూడా ప్రభుత్వమే. అంటే మనకు కులాలకు అతీతంగా ఎలా కులాలు మేము ఆ కులం ఈ కులం అన్నట్టు అయిపోయిందనమాట. రెగ్యులర్ అనేవాళ్ళు రెగ్యులర్ కులము, కాంట్రాక్ట్ కులము మరియు అవుట్సోర్సింగ్ కులం అన్నట్టు ఇట్లా విభజించింది ప్రభుత్వమే. ఈ ప్రభుత్వానికి మనము ఖచ్చితంగా గట్టిగా పట్టుకుంటే మనం ఖచ్చితంగా సాధించగలుగుతాము. సాధించాలంటే ప్రతి ఒక్కరూ పిడికెలు బిగించాలి. పిడికెలు బిగించకపోతే లాస్ట్కి మనము నోట్లకి ముద్ద కూడా పోదనమాట. ఇప్పుడు రెగ్యులర్ ఉద్యోగులకి అందేటువంటి జీతంలో 30% అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలనేసి వేదికలో ఉన్నటువంటి పెద్దలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి.